Justice! We want justice!
సవరించాలి, సవరించాలి. టైం ఇచ్చింది మేము. కరోనా కష్ట
Justice! Justice! Time bound ప్రమోషన్లు వెంటనే, టైం బౌండ్ ప్రమోషన్లు వెంటనే, జీవో నైన్టీ వెంటనే.
We want G O ninety nine వెంటనే జీవో నైన్టీ నైన్ వెంటనే జీవో నైన్టీ నైన్ వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కల్పించాలి, వెంటనే కల్పించాలి.
టైమ్ బౌండ్ ప్రమోషన్స్ టైమ్ బౌండ్ ప్రమోషన్స్.
డాక్టర్ రాహుల్ అండి. నేను Andhra Pradesh primary health centre doctors association vice ప్రెసిడెంట్ని. సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మా ఐదు ప్రమా ఐదు ప్రధాన డిమాండ్లు సాధించుకునేందుకు ఈరోజు మేము విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద సమావేశమయ్యాము. మా ఐదు ప్రధాన డిమాండ్లు ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై శాతం ఉన్నటువంటి సర్వీస్ కోటాను పదిహేను శాతానికి కుదించారు. ఆ పదిహేను శాతాన్ని గత సంవత్సరం కష్టపడి కష్టపడి మళ్ళీ ఇరవై శాతాన్ని పెంచుకోగలిగాము. ఆ ఇరవై శాతం సర్వీస్ కోటాను మళ్ళీ ఈ సంవత్సరం జీవో నెంబర్ నైన్టీ నైన్ని తీసుకొని వచ్చి ఇరవై శాతం ఉన్న సర్వీస్ కోటాను పదిహేను శాతానికి కుదించి, ఆ పదిహేను శాతాన్ని కూడా కేవలం పద్నాలుగు క్లినికల్ బ్రాంచెస్ ఉంటే ఏడు బ్రాంచెస్లో మాత్రమే సర్వీస్ కోటా ఇచ్చారు. మా ప్రధానమైనటువంటి మొదటి డిమాండ్ ఏంటంటే, మాకు గత సంవత్సరం ఉన్నటువంటి ఇరవై శాతం సర్వీస్ కోటాని కొనసాగించాలనేది మా ప్రధానమైన డిమాండ్. రెండవది, మా డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్ పరిధిలో ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పనిచేసినా కూడా ఒక్క ప్రమోషన్ కూడా రాకుండా సరే ఏ క్యాడర్లో అయితే జాయిన్ అయ్యారో అదే క్యాడర్లో రిటైర్ అవుతున్నారు. అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్గా జాయిన్ అయ్యి సివిల్ అసిస్టెంట్ సర్జన్గా రిటైర్ అవుతున్నారు. అదే మా పక్క డిపార్ట్మెంట్ అయినటువంటి డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ అంటే ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్తులో రిక్రూట్ అయిన వాళ్ళకి కేవలం మూడు సంవత్సరాలకే సివిల్ అసిస్టెంట్గా సర్జన్గా చేరిన వాళ్ళు డిప్యూటీ సివిల్ సర్జన్లు అవుతున్నారు. మేమేమో ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా కూడా అదే క్యాడర్లో చేరి అదే క్యాడర్లో రిటైర్ అవుతుండగా మా పక్క వాళ్ళకి మూడు సంవత్సరాలకే ప్రమోషన్ ఇచ్చారు. వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చామని మేము అసూయతోనో కుళ్ళుతోనో మాట్లాడటలేదు. వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వాలి. టైం బౌండ్ ప్రమోషన్లు మాకు డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్ పరిధిలో పనిచేస్తున్న వారికి టైం బౌండ్ ప్రమోషన్స్ ఇవ్వాలి అనేది మా రెండో ప్రధానమైన డిమాండ్. అలాగే మూడవది ట్రైబల్ అలవెన్స్. ఇలా ట్రైబల్ ప్రాంతాల్లో అంటే ఉదాహరణకు పాడేరు, శ్రీకాకుళంలోని బుడుంబ కాలనీ, ప్రకాశం జిల్లాలోని పాలుట్ల, వెంకటాద్రిపాలెం ఇటువంటి సుదూర ప్రాంతాలు వెళ్ళటానికే మూడు గంటలు నాలుగు గంటలు పట్టేటువంటి ప్రాంతాలలో పనిచేస్తున్నటువంటి మాకు ట్రైబల్ అలవెన్స్ ఇవ్వట్లేదు. కానీ పెద్ద పెద్ద పట్టణాలు అయినటువంటి మార్కాపురం అటువంటి వాటిల్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా హాస్పిటల్లు, జిల్లా ఆసుపత్రుల్లో ఉన్నటువంటి డాక్టర్లకు కూడా యాభై శాతం బేసిక్ పేతో ట్రైబల్ అలవెన్స్ ఇస్తున్నారు. అసలైన ట్రైబల్ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి మా డాక్టర్లకు, మా డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్ డాక్టర్లకు మాత్రం ట్రైబల్ ట్రైబల్ అలవెన్స్ అందించడం లేదు. కాబట్టి మేము మా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పరిధిలో పనిచేస్తున్నటువంటి ట్రైబల్ ప్రాంతాల్లో పనిచేస్తున్న డాక్టర్లకు కూడా ట్రైబల్ అలవెన్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. అలాగే నాలుగో ప్రధాన డిమాండ్, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు బ్యాచ్లలో భారీ రిక్రూట్మెంట్ జరిగాయి. ఆ రిక్రూట్మెంట్ లో జాయిన్ అయిన వాళ్ళు కన్సాలిడేటెడ్ పేలో రిక్రూట్ అయ్యారు. వారికి తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే విడుదల చేయాలని మా ప్రధానమైన నాలుగో డిమాండ్. అలాగే మా చివరి ప్రధానమైన డిమాండ్, ఐదో డిమాండ్ ఏంటంటే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్. ఇప్పుడు చంద్రన్న చికిత్స చంద్రన్న సంచార చికిత్సగా పిలువబడుతున్న ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ని ప్రభుత్వం ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు అప్పటి ప్రభుత్వం నెలకు ప్రతి డాక్టర్ గారికి ఐదు వేల నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తామని ప్రకటించారు. రెండేళ్లు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు దాని గురించి ఎటువంటి ఫైల్ ముందుకు కదలలేదు. కాబట్టి మాకు నెలకు ఐదు వేల రూపాయలు ప్రతి డాక్టర్కి, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో పనిచేస్తున్నటువంటి ప్రతి డాక్టర్కి ఐదు వేల రూపాయలు ఇన్సెంటివ్ ఇవ్వాలని ఈ ఐదు డిమాండ్లతో మేము ఈరోజు ప్రభుత్వం చుట్టూ చాలాసార్లు అడిగాము. నిన్నటి వరకు కూడా టాక్స్కి వెళ్ళాము. కానీ గత సంవత్సరం కూడా ఇదే ఐదు ప్రధాన డిమాండ్లతోటి మేము పోరాటం చేసినప్పుడు ఐదు ప్రధాన డిమాండ్లు నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ ఐదు ప్రధాన డిమాండ్లు కార్యరూపం దాల్చలేదు. కాబట్టి మళ్ళీ నిన్నటి వరకు మేము ప్రభుత్వాన్ని కోరాము. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూల స్పందన రాకపోవడంతో ఈ రోజు మేము ధర్నా చౌక్ వద్ద ఈ ఆందోళన చేపట్టాము.
విజయవాడలో గల ధర్నా చౌక్ లో ఆ, మొత్తం రాష్ట్రంలో ఉన్న వైద్యులు అందరం కూడా ఆ, ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, గత కొన్ని సంవత్సరాలుగా మేము కొన్ని ఆ, మాకు చేరాల్సిన న్యాయమైన డిమాండ్ల కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ మాకు అవన్నీ వర్తింప చేస్తామని మాట ఇచ్చినప్పటికీ కూడా సంవత్సర కాలం అయిపోతున్నా ఈ రోజు వరకు మాకు అందులో ఏ ఒక్కటి కూడా ఆ, ర- లిఖితపూర్వకంగా కానీ లేకపోతే మా వరకు చేరిన అంశం ఒక్కటి కూడా లేదు. సో అందుకే ఆ ఐదు డిమాండ్లని మళ్ళీ ముందు పెట్టుకుని మేము ఈ రోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ ఐదు డిమాండ్లు ఏంటంటే, restoration of in service quota అండి. సో ఆ, ఏదైతే జీవో నైన్టీ నైన్ ని తీసుకొచ్చి ఇప్పుడున్న ప్రభుత్వం ఈ ఇన్ సర్వీస్ కోటాని పదిహేను శాతానికి కుదించి ఏడు బ్రాంచులకే పరిమితం చేసిందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకుని ఏదైతే మాకు పాత ఇన్ సర్వీస్ కోటా ఉందో అదే మాకు వర్తింప చేసేలా చూడమని చెప్పి మేము మొ- ఆ, మొదటగా కోరుకుంటున్నామండి. అలాగే ఎంతో మంది సీనియర్స్ ఈ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ లో రిక్రూట్ అయ్యి మేము సివిల్ అసిస్టెంట్ సర్జన్ కింద రిక్రూట్ అవుతామండి. అదే సివిల్ అసిస్టెంట్ సర్జన్ కింద రిటైర్ అయిపోయిన డాక్టర్స్ ఎంతో మంది ఉన్నారండి. వాళ్ళ ఉద్యోగంలో ఒక రకమైన పురోగతి కూడా చెందకుండా సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ నుండే రిటైర్ అయిపోతున్నారు. దీనికి మేము టైం బౌండ్ ప్రమోషన్స్ ఇవ్వమని చెప్పి గతంలో కూడా ప్రభుత్వానికి ఎన్నో అర్జీలు సమర్పించుకోవడం జరిగింది, రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అయినా సరే దానికి సంబంధించి ఒక కమిటీ ఫామ్ చేయడం కానీ అందులో ఒక పురోగతి సాధించడం కానీ మేము ఇప్పటి వరకు చెయ్యలేకపోయాము. కాబట్టి అది మా రెండో డిమాండ్ కింద పెట్టుకున్నాము. మూడోది ట్రైబల్ అలవెన్స్ అండి. ఈ ట్రైబల్ అలవెన్స్ మీరు చూస్తే గనక సిహెచ్సిలో అంటే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ లో వర్క్ చేస్తున్న డాక్టర్స్ అందరికీ కూడా ఈ ట్రైబల్ అలవెన్స్ అనేది వర్తింప చేస్తుందండి ప్రభుత్వం. కానీ ఈ వీళ్ళందరూ కూడా రంపచోడవరం ఇలాంటి మార్కాపురం ఇటువంటి సిహెచ్సిలు ఏరియా హాస్పిటల్స్ లో ఉండి వర్క్ చేస్తారు. ఆ ఒక్క ప్రాంతానికే పరిమితం అవుతారు. కానీ పిహెచ్సిలో వర్క్ చేసే వైద్యులు అలా కాదండి. ఈ సంచార చికిత్స ప్రోగ్రామ్ లో కానీ లేకపోతే వాళ్ళ పరిధిలో ఉన్న ప్రతి విలేజ్ ని కూడా వాళ్ళు విజిట్ చేస్తూ ఉండాలి. అవి చాలా ఇంటీరియర్ గా ఉంటాయి. ఎంత లోపలికి ఉంటాయంటే కొండలు వాగులు దాటుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. అటువంటి వైద్యులకి మరి ఎందుకు ఈ ట్రైబల్ అలవెన్స్ అనేది వర్తింపజేయడం లేదు? ఎన్నిసార్లు మేము ఫైల్ పెడుతున్నా, ఎన్నిసార్లు మేము దీనికోసం అడుగుతున్నా సరే ప్రభుత్వం నుంచి సరైన స్పందన రావటం లేదు. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్ అండి. రెండు వందల ఇరవైలో రిక్రూట్ అయిన డాక్టర్స్ అందరూ కూడా యాభై మూడు వేలకి కన్సాలిడేటెడ్ పేలో రిక్రూట్ అయ్యారు. సో వీళ్ళందరికీ కూడా ఇంక్రిమెంట్స్ అనేవి శాంక్షన్ చెయ్యమని నోషనల్ ఇంక్రిమెంట్స్ అవి మాకు రావాల్సిన రైట్ఫుల్ డిమాండ్ అండి. ఎందుకంటే ఇప్పుడు మాకన్నా రెండు సంవత్సరాల తర్వాత జాయిన్ అయిన డాక్టర్లకి మాకు సమానమైన జీతం వర్తింపజేస్తున్నారు. సో ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేది ఇవ్వడం వల్ల మా సీనియారిటీ అనేది మాకు దక్కుతుంది అని మేము భావించి దీనికోసం ప్రెజెంటేషన్స్ ఇచ్చి ఫైల్స్ పుటప్ చేసిన తర్వాత కూడా అందులో ఏ విధమైన ప్రోగ్రెస్ మాకు కనిపించలేదు. కాబట్టి ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ ను కూడా వెంటనే మాకు వర్తింపజేసేలా చూడాలి. ఇది నాలుగో డిమాండ్ అండి. ఐదో డిమాండ్ కింద సంచార చికిత్స ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ లో ఇది వరకు వన్ not four లో డాక్టర్స్ ఉండేవారు. వాళ్ళు ఈ వన్ not four programme కి, ఈ సంచార చికిత్స ప్రోగ్రామ్ కి వెళ్లేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని తీసేసి పిహెచ్సిలో ఉండే మెడికల్ ఆఫీసర్ ని ఆ సంచార చికిత్స ప్రోగ్రామ్ కి వారానికి నెలకి మొత్తానికి షెడ్యూల్ వేసి పంపిస్తున్నారు. సో ఈ ఇలా పంపిస్తున్నందుకు మాకు ఐదు వేలు అలవెన్స్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కాబట్టి కానీ ఇప్పటి వరకు దాని గురించి ఎటువంటి సమాచారం కానీ లేకపోతే మాకు ఎటువంటి వాగ్దానం కానీ రాలేదు. అంటే మేము ఫైల్స్ పుటప్ చేయమని అడుగుతున్నా, మాకు రైట్ఫుల్ గా ఇవ్వాల్సిన ఆ ఎస్సిపి అలవెన్స్ అనేది ఇవ్వమని అడుగుతున్నా సరే మాకు ఇప్పటి వరకు ఏ విధమైన సరైన స్పందన ప్రభుత్వం నుంచి.
మేము టైం టైం అడుగుతున్నాం, అంటే టైం బౌండ్ అడుగుతున్నాం. ప్రతి ఒక్క అష్యూరెన్స్కి మేము అంటే గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ప్రతి హామీలు ఏవైతే ఇప్పుడు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా మాకు టైం లైన్తో రావాలండి, టైం రావాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకోవాలంటే అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటుంది అన్నది వాస్తవం. దాన్ని మేము ఎప్పుడూ కూడా కాదనట్లేదు.
ఇది మేము ఇప్పుడు అడుగుతున్న డిమాండ్ కాదు.
Agenda is we have the government time bound This is our second demand.
previous గా లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ధర్నా చేసినప్పుడు ప్రభుత్వం మమ్మల్ని పిలిపించి మేము హామీ ఇస్తున్నాము, ఈ మీరు చెప్పినటువంటి ఈ ట్రైబల్ అలవెన్స్ కానీ, నోషనల్ increments కానీ, సంచార చికిత్స ప్రోగ్రామ్ కానీ అన్నింటినీ మేము నెరవేరుస్తాము, మేము తీరుస్తామా అని హామీ తీసుకున్న తర్వాతే previous year మేము సమ్మె విరమించడం జరిగింది.
The third demand is the tribal allowance. Doctors working in the tribal areas like Paderu and uh, Srikakulam, Srikakulam and uh, Venkatapalem and parts of Prakasam district, we, we demand uh, tribal allowance because tribal allowance is being given for uh, doctors working in the direct of tribal and the direct So where the hospitals are in the like on the in small towns and villages in the bigger towns.
అలాంటి హామీలు సంవత్సరం నుంచి కూడా అక్కడే ఉండిపోయాయి. మేము అడుగుతుంది ఏంటంటే ఈ ఇన్ Service PG కోటాని కూడా ప్రీవియస్గా గవర్నమెంట్లో చర్చించినప్పుడు ఇది ఒక్క సంవత్సరమే వర్తిస్తుందా సార్ అంటే అలా ఎందుకు ఉంటుంది అని అనిన వాళ్ళు ఉన్నట్టుండి మాకు పదిహేను శాతం చేయడంతో ఈ సమస్య వచ్చింది.
On the other hand, the doctors working in the real tribal areas, as I told you, the, as I gave the third three examples. But doctors working in the real tribal areas in the real remote areas, we are not providing any tribal allowance. So our third demand is thirty percent of the demand as tribal allowance for the doctors working in the tribal area.
time bound promotions మీద కూడా నిర్దిష్టమైన కాల పరిమితి, మీరు ఎన్ని నెలల్లో Committee form చేస్తారు, కమిటీ ఎన్ని నెలల్లో రిపోర్ట్ ఇస్తుంది, ఎన్ని నెలల్లో మేము మీ నుంచి ఒక positiveness expect చేయొచ్చు, అది మా ప్రధానమైన demand.
And then our fourth demand is no for the doctors who are in medical There are notifications have been pending.
మేము ప్రతి ఒక్కటి కూడా on paper అడుగుతున్నామండి.
They have been, uh, they have been approved of the notifications, but they have been not sanctioned.
మీరు ఒక paper note press నోట్లో విడుదల చేయాలి ప్రభుత్వం.
So we demand an immediate release of these uh, sanctioned notifications.
దేని గురించి అంటే time bound promotions ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయగలుగుతారు, committee report మీకు ఎన్ని నెలల్లో ఇస్తుంది, ఆ కమిటీ రిపోర్ట్ని ప్రభుత్వం ఎన్ని నెలల్లో పరిశీలించగలదు, fixed time line assurance కావాలి.
And then finally, final demand is the uh, thirty percent of the medical allowance family doctors. Of family doctors which is now called as Sanchara Sanchara As per government of doctors to pay for government finance for but it has been more than two years and not even now not even a single naya paisa has not been granted for the medical So we request, as per promised by the government, we request for five thousand per month for every doctor working in the uh, the family doctor.
tribal allowances కూడా ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోనే ఉందంటున్నారు. ఎక్కడ ఉన్నా సరే government నుంచి మేము కోరుకుంటుంది ఏంటంటే మీరు ఇన్ని నెలల్లో మేము చేస్తాము అని ఆన్ పేపర్ మాకు కావాలండి. అలానే నోషనల్ increments, ఇది రెండు వేల ఇరవై నుంచి ఉన్నాయండి notional increments అన్నవి. అది ఇమీడియట్ sanction చేయించండి, ఎందుకంటే అది one time settlement, అది one time settlement with two increments అండి. So notional increments అన్నది మేము రెండు వేల ఇరవైలో జాయిన్ అయినటువంటి డాక్టర్స్ గురించి అడుగుతున్నాము.
These are the guidelines which have been put forward. But unfortunately, the five demands have been put forward earlier last year also.
అది Government ఏమని చెప్తుంది అంటే ఫైనాన్స్లో అప్రూవల్లో పెండింగ్ ఉందని అంటుంది.
The government has but unfortunately have not followed their time.
కానీ గవర్నమెంట్ తలుచుకుంటే చాలా పెద్ద మనసుతో ఇలాంటి చిన్న చిన్నటువంటి వాటిని కూడా accept చేయగలదని కోరుతున్నాం.
And we are also calling us and we demand that and
ఇక్కడికి ఈరోజు వచ్చింది కూడా గవర్నమెంట్కి మా విన్నపాలు తెలియజేయడానికి. గవర్నమెంట్కి పెద్ద మనసుతో మా ఈ బాధను అర్థం చేసుకోండి. నోషనల్ ఇంక్రిమెంట్స్ ఫైల్ నాలుగు సంవత్సరాలు అయి- అయిపోయింది. మేము ప్రీవియస్ ఇయర్ కూడా మాకు చేస్తామన్నాము. దయచేసి ఇది వన్ టైం సెటిల్మెంట్గా గవర్నమెంట్ భావించి ఇది వన్ టైంలోనే ఇది క్లియర్ అయిపోతుందండి. టూ ఇంక్రిమెంట్స్తో వచ్చేస్తుంది నోషనల్ ఇంక్రిమెంట్స్. కాబట్టి మేము గవర్నమెంట్ని పెద్ద మనసుతోనే అడుగుతున్నాము, దయచేసి మాకు ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇమీడియట్గా శాంక్షన్ చేయండి. అట్లానే సంచార చికిత్స ప్రోగ్రాము ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పారు, ప్రోగ్రామ్ లాంచ్ చేసేటప్పుడు కూడా చెప్పారు ఐదు వేల రూపాయల అలవెన్స్ మీకు ఇస్తాము అని. ఆ ఫైల్ కూడా ఇంతవరకు మూవ్ అవ్వలేదు. వీటన్నిటి మీద కూడా టైం బౌండ్ ప్రమోషన్స్, తర్వాత ట్రైబల్ అలవెన్సెస్, తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్స్, తర్వాత సంచార చికిత్స ప్రోగ్రామ్, వీటి మీద మాకు టైం లైన్ కావాలి. ఇన్ని నెలల్లో మేము కంప్లీట్ చేస్తామన్న అష్యూరెన్స్ గవర్నమెంట్ నుంచి కావాలి. పీజీ కోటా ప్రీవియస్గా ఇరవై శాతం ఉండింది, దాన్ని కంటిన్యూ చేయమని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.